రాకీ సినిమాతో బాలీవుడ్ని రఫాడించి ఇండస్ట్రీ మొత్తం తనవైపు చూసేలా చేశాడు. బీటౌన్ స్టార్ పేరెంట్స్ వల్ల అవకాశాల కోసం పెద్దగా కష్టపడకపోయినా వచ్చిన ప్రతి రోలుకి కష్టపడి పనిచేసేవాడు. బాలీవుడ్కి మరో మంచి యాక్టర్ దొరికాడు అనుకున్నారు అంతా. ఇక కెరియర్ పీక్స్లో ఉందనగా పంతొమ్మిది వందల తొంభై మూడు ముంబై బాంబు పేలుళ్లతో సంబంధం ఉందనే ఆరోపణలతో అరెస్టయ్యాడు. దాదాపు పద్దెనిమిది నెలలు జైల్లోనే ఉండిపోయాడు. అంతకుముందే మానసిక ఒత్తిళ్లతో డ్రగ్స్కి బానిసయ్యి జీవితం నరకం చూసుకున్నాడు. లైఫ్ అంటే ఇది కాదు అని రియలైజ్ అయ్యి కెరియర్ని స్టార్ట్ చేశాడు. ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది ఈ వీడియో ఎవరి కోసమో. ఎస్, మీరు ఊహించింది నిజమే, బాలీవుడ్ స్టార్ సంజయ్ దత్ గురించే. అసలు సంజూ భాయ్ ఎందుకు అరెస్టయ్యాడు? సంజయ్ మూడు వందల ఎనిమిది మందితో ఎఫైర్లు, మూడు పెళ్లిళ్లు, చాలా మందితో వ్యభిచారం చేశాడా? తనకంటే పద్దెనిమిదేళ్లు చిన్నదైన మాన్యతను ఎందుకు పెళ్లి చేసుకున్నాడు వంటి సంజూభాయ్ గురించి ఎవరికీ తెలియని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలీవుడ్ స్టార్స్ అయిన సునీల్ దత్, నర్గీస్ దత్లకు పంతొమ్మిది వందల యాభై తొమ్మిది జూలై ఇరవై తొమ్మిదిన పుట్టాడు సంజయ్ దత్. సునీల్, నర్గీస్ దంపతులకు నటవారసుడు దొరికాడని అందరూ అనుకున్నారు. అందరూ ఊహించినట్టే సినీ ఫీల్డ్లోకి ఎంటరయ్యాడు సంజయ్. అలా పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో రాకీ అనే మూవీతో బాలీవుడ్ని తనవైపు చూసేలా చేశాడు. అయితే ఈ సక్సెస్ని నర్గీస్ దత్ చూడకుండానే కన్నుమూశారు. రాకీ సినిమా రిలీజ్ కావటానికి ఇంకా మూడు రోజులు ఉందనగా నర్గీస్ చనిపోయారు. అయితే సంజయ్ దత్ చిన్న వయసులోనే డ్రగ్స్కు బానిసయ్యాడు. స్టార్ కిడ్ కావటంతో ఎవరూ అడ్డు చెప్పలేకపోయారు. తల్లిదండ్రులు అడిగినా మత్తులో వారిపైనే ఎదురు తిరగటం మొదలుపెట్టాడు. తల్లి మరణం అతన్ని బాగా కుంగదీసింది. సినిమాలు హిట్ అవుతున్నప్పటికీ తీవ్రమైన మానసిక ఒత్తిళ్లకు లోనవుతూ వచ్చాడు. సంజయ్ మత్తు పదార్థాలకు బానిస కావడం వల్లనే నర్గీస్ చనిపోయారన్న ఆరోపణలు కూడా ఎదుర్కొన్నాడు. కొడుకు అలా డ్రగ్స్ కి బానిసవ్వటం చూసి తట్టుకోలేకపోయారు సునీల్ దత్. అందుకే సంజయ్ని అమెరికాలోని డ్రగ్ రిహాబిలేషన్ సెంటర్కు పంపించారు. అక్కడికి వెళ్లిన తర్వాత సంజయ్ క్రమంగా మారటం మొదలుపెట్టాడు. డ్రగ్స్ ని దూరం పెట్టగలిగాడు. అలా మత్తు పదార్థాలకు గుడ్ బై చెప్పేసి ఆరోగ్యంగా బయటకు రాగలిగాడు. కానీ అమ్మ చనిపోయిందన్న బాధ సంజయ్ని తినేస్తుండేది. మీ అమ్మ నిన్ను మంచి యాక్టర్గా చూడాలని అనుకుంది. నువ్విలా కూర్చుంటే ఆమె అనుకున్నది జరగదు అని ఫ్యామిలీ మొత్తం చెప్పేసరికి సినిమాలపై దృష్టి పెట్టాడు సంజయ్. అలా సాజన్, సడక్, ఖల్నాయక్, అతీష్, హసీనా మాన్ జాయేగి, అగ్నిపథ్ వంటి ఎన్నో సూపర్ హిట్ మూవీస్ ని తన ఖాతాలో వేసుకున్నారు. మున్నాభాయ్ ఎంబీబీఎస్ సినిమాలో సంజయ్ కాకుండా ఎవర్నీ ఊహించుకోలేమని అంటారు ఆడియన్స్. ఇక గ్యాంగ్స్టర్ పోలీస్ పాత్రలో సంజు యాక్టింగ్కు ఎవరైనా ఫిదా కావాల్సిందే. ఇక పంతొమ్మిది వందల ఎనభైలలో బీటౌన్లో తన కెరీర్ను ప్రారంభించిన సంజయ్ అప్పటికీ అతని చేతుల్లో నూట ముప్పైకి పైగా సినిమాలు ఉన్నాయి. కానీ విచిత్రంగా ఆ నెంబర్ సంజయ్ దత్ లవర్స్ సంఖ్య అంతకంటే ఎక్కువ. తన జీవితంలో దాదాపు మూడు వందల ఎనిమిది మంది మహిళలతో శారీరక సంబంధాలు పెట్టుకున్నట్టు సంజయ్ దత్ స్వయంగా ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు. అయితే ఈ మూడు వందల ఎనిమిది మంది మహిళల్లో పలువురు బాలీవుడ్ యాక్టర్లు కూడా ఉన్నారు. దాదాపు తన తరానికి చెందిన ప్రతి నటితో డేటింగ్ చేశాడు సంజయ్. టీనా మునిమ్ నుండి మాధురి దీక్షిత్ వరకు ఎవరూ అతని ప్రేమ వల నుండి తప్పించుకోలేకపోయారు. సంజయ్ లేడీస్ మ్యాన్ అనే పేరు వస్తుండటం చూసిన సంజయ్ ఫాదర్ సునీల్ దత్ పెళ్లి చేయాలని అనుకున్నారు. అలా రిచా శర్మతో సంజయ్కి పెళ్లి జరిగింది. ఈ జంటకు తిషాలా అనే కూతురు పుట్టింది. కానీ దురదృష్టవశాత్తు పంతొమ్మిది వందల తొంభై ఆరులో మొదటి భార్య బ్రెయిన్ క్యాన్సర్తో చనిపోయింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మోడలైన రియా పిళ్ళైని మళ్లీ పెళ్లి చేసుకున్నారు సంజయ్ దత్. అయితే చాలా సందర్భాల్లో సంజయ్ మహిళల సానుభూతిని పొంది వారికి దగ్గరయ్యేవాడని రాజ్ కుమార్ హిరానీ ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. ఆ లిస్టులో స్టార్ హీరోయిన్ రేఖ పేరు కూడా ఉంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో సంజయ్తో జమీన్ ఆస్మాన్ చిత్రంలో రేఖ మొదటిసారిగా యాక్ట్ చేసింది. ఈ సినిమా షూటింగ్ నుంచే ఒకరికొకరు దగ్గరవటం మొదలుపెట్టారు. తండ్రి సునీల్ దత్కి ఈ విషయం తెలిసినా సినీ ఇండస్ట్రీలో ఇదంతా కామన్ అన్నట్టు రేఖ విషయం పెద్దగా పట్టించుకోలేదు. ఇక వరుస సినిమాలు సూపర్ హిట్ అవ్వటం, సంజయ్ బిజీ స్టార్గా అవుతున్న టైంలోనే అంటే పంతొమ్మిది వందల తొంభై మూడు ముంబై బాంబు పేలుళ్ల ఘటనలో సంజయ్ పేరు వినిపించింది. దీంతో సంజయ్ జీవితం ఊహించని మలుపు తిరిగింది. ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్ని అక్రమంగా కలిగి ఉన్నాడనే ఆరోపణపై సంజయ్ని అరెస్ట్ చేశారు టాడా పోలీసులు. ఎంత స్టార్ యాక్టర్ అయినప్పటికీ టాడా కేసు నమోదు కావటంతో బెయిల్ రాలేదు. దీంతో పద్దెనిమిది నెలల పాటు జైల్లో ఉన్నాడు. ఆ తర్వాత ఎన్నో ప్రయత్నాల తర్వాత సునీల్ దత్కు ఉన్న మంచి పేరు కారణంగా సంజయ్కు బెయిల్ వచ్చింది. టాడా సంబంధిత అభియోగాల నుంచి ఆయనకు రెండు వేల ఆరులో విముక్తి లభించింది. ఇప్పుడు ఆయనకు ఐదేళ్ల జైలు శిక్ష పడింది. ఈ కేసు కారణంగా అటు పర్సనల్ గాను ఇటు ప్రొఫెషనల్ గాను సంజయ్ చాలా కష్టాలు పడ్డాడు. ముఖ్యంగా భార్యతో ఎన్నో గొడవలు, మనస్పర్ధలు వచ్చాయి. ఈ కేసు నుంచి బయటపడే ఏడాది ముందు అంటే రెండు వేల ఐదులో రియాకి విడాకులు అయిపోయాయి. టాడా కేసు నుంచి బయటపడిన తర్వాత మున్నాభాయ్ సినిమాతో ఇండస్ట్రీ హిట్ కొట్టి మళ్లీ ఫాములోకి వచ్చాడు సంజు. అలా రెండు వేల ఆరులో హీరోయిన్ మాన్యత దత్ని సంజయ్ కలిశారు. ఇద్దరి అభిరుచులు కలవటంతో పాటు ఇద్దరి థాట్స్ ఒకేలా ఉండేవి. దీంతో ఇద్దరూ చాలా త్వరగా ఒకరితో ఒకరు ప్రేమలో పడ్డారు. ఒకరిని విడిచి ఒకరు ఉండలేము అన్న సిచ్యువేషన్ రావటంతో పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యారు. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయమేంటంటే మాన్యత సంజయ్ దత్ కంటే పద్దెనిమిదేళ్లు చిన్నది. వయసు ప్రేమకు అడ్డు కాదు అని నిరూపిస్తూ రెండు వేల ఆరులోనే ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు. సంజయ్ని పెళ్లి చేసుకున్న మాన్యత యాక్టింగుకు గుడ్ బై చెప్పేసింది. సంజయ్ కంటే మాన్యత ఎంతో చిన్నది అయినా చాలా పెద్దదానిలా ఆలోచించేది. ఎప్పుడైతే సంజయ్ దత్ క్యాన్సర్ బారిన పడ్డాడు అని తెలిసిందో అందరూ మాన్యత డివోర్స్ ఇచ్చి వెళ్లిపోతుంది అని అనుకున్నారు. కానీ ఆమె అలా చేయలేదు. అంతేకాకుండా వీరిద్దరి పెళ్లి తర్వాత కూడా టాడా కేసులో ఐదేళ్ల శిక్ష అనుభవించడానికి జైలుకు వెళ్లినప్పుడు కూడా ఫ్యామిలీని వదిలివేయలేదు మాన్యత. ఒక రకంగా చెప్పాలంటే సంజయ్కు మాన్యత ఓ రక్షణ కవచం లాంటిది. ఇక వీరి అన్యోన్య దాంపత్యానికి గుర్తుగా షేరాన్, ఇక్రా అనే కవలలు పుట్టారు. తన వ్యక్తిగత జీవితంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ ఆర్థికంగా సంజయ్ ఎప్పుడూ ఇబ్బంది పడలేదు. చిన్నప్పటి నుంచి సంజయ్ లగ్జరీ లైఫ్ ను లీడ్ చేస్తున్నారు. సినిమాలే కాకుండా Sanjay Dutt film production, three dimension motion pictures వంటి సొంత నిర్మాణ సంస్థల ద్వారా ప్రాఫిట్ వస్తోంది. ఇక సంజు నెట్వర్త్ దాదాపు రెండు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు అనే టాక్ ఉంది. ముంబైలో పాలీ కొంట ప్రాంతంలో ఓ విలాసవంతమైన ఫ్లాట్లో ఆయన ఫ్యామిలీతో ఉంటున్నారు. సంజు భార్య మాన్యత దత్తా దాదాపు ఏడు పాయింట్ తొమ్మిది కోట్ల రూపాయలు విలువ చేసే రోల్స్ రాయిస్ హోస్ట్తో పాటు ఆడి క్యూ సెవెన్ ఎస్యూవీని భర్తకు గిఫ్ట్గా ఇచ్చింది. ఇవే కాకుండా సంజు దగ్గర Ferrari five double nine G T B, G M W seven series కూడా ఉన్నాయి. తాజాగా ఆయన రేంజ్ రోవర్ ఆటోబయోగ్రఫీ ఎల్డబ్ల్యూబీని కూడా కొనుక్కున్నారట. ఇది దాదాపు మూడున్నర కోట్ల ధర పలుకుతుందని ట్రేడ్ వర్గాల మాట. బైక్ లవరైన సంజయ్ హార్లీ డేవిడ్సన్ను రైడ్ చేసేందుకు ఇష్టపడతారట. వీటితో పాటు సంజు ఓ ప్రైవేటు యాచ్ కూడా కొన్నారని, అందులో కేవలం ఫ్యామిలీ, అత్యంత సన్నిహితులతో మాత్రమే ట్రిప్పులకు వెళ్తుంటారని తెలిసింది. ఆస్తికి తగ్గట్టుగానే సంజు ఎప్పుడూ ఖరీదైన వస్తువులనే వాడుతుంటారు. ఆయన ఎప్పుడూ రోలెక్స్, హాబ్లోట్, కార్టియర్ వంటి లగ్జరీ వాచీలనే వాడతారట. ఆయన వాడే జ్యువెలరీ, సన్ గ్లాసెస్ వంటి అన్ని వస్తువులు హే అండ్ ఫ్యాషన్గా ఉండాలని కోరుకుంటారట. అయితే సంజయ్ గురించి మరో ఆసక్తికర విషయం ఏంటంటే ఈయనో పెట్ లవర్. ఎన్నో ఏళ్లుగా ఆయన చాలా రకాల పెట్స్ ని పెంచుకుంటున్నారట. స్టార్ హీరో అయిన సంజయ్ ఇతర భాషల్లో నెగటివ్ క్యారెక్టర్స్ కి ఓకే చెప్పారు. గతంలో కేజీఎఫ్ చాప్టర్ టూలో, ఇస్మార్ట్ శంకర్లోనూ విలన్గా చేసి మెప్పించారు. డార్లింగ్ ప్రభాస్ మూవీలో కూడా ఓ క్రేజీ రోల్లో చేయబోతున్నట్టు టాక్ వినిపిస్తోంది. ఇదిలా ఉంటే సంజయ్ దత్ రియల్ లైఫ్లో సినిమాలో ఉన్నన్ని ట్విస్టులు ఉన్నాయి. అందుకే ఆయన జీవితంపై one man many life Sanju అనే సినిమాని తీశారు. దత్ జీవితం ఆధారంగా తెరకెక్కిన బయోపిక్ సంజు బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. విడుదలైన పది రోజుల్లోనే ఈ చిత్రం మూడు వందల కోట్లు వసూలు చేయడంతో పాటు వీకెండ్, వీక్ డేస్ అనే తేడా లేకుండా బాక్సాఫీస్ వద్ద మంచి రెస్పాన్స్ వచ్చింది. రణబీర్ కపూర్ ప్రధాన పాత్రలో రాజ్ కుమార్ హిరానీ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ మూవీ ప్రులంలో బాలీవుడ్లోని రికార్డులను బ్రేక్ చేసింది. సంజు మూవీకి ఇంతగా పాపులర్ అవటానికి ప్రధాన కారణం సంజయ్ దత్ జీవితంలో అసలు ఏం జరిగింది, ఆయన చుట్టూ ఉన్న వివాదాలు, కేసుల వెనుక అసలు కారణాలేంటి అనే ఆసక్తి ప్రజల్లో ఉండటమే. వారిలో ఉన్న క్యూరియాసిటీకి తోడు Ranbir acting, director Raj Kumar Hirani biopic తెరకెక్కించిన విధానం అద్భుతంగా ఉండటంతో బాక్సాఫీస్ షేక్ అయింది. ఈ సినిమా మొదలు పెట్టడానికి ముందే సంజయ్ కథ తమ సినిమాకు వాడుకున్నందుకు నిర్మాతలు పది కోట్ల రూపాయలు ఆఫర్ చేశారట. దీంతో పాటు సినిమాకు వచ్చే లాభాల్లో షేర్ కూడా ఇచ్చారని టాక్ ఉంది. ఇక ఈ సినిమా రిలీజ్ కు ముందు వరకు సంజయ్ దత్ మీద ఒక బ్యాడ్ బాయ్ ఇమేజ్ ఉండేది. అయితే ఈ సినిమా తర్వాత చాలా వరకు ఇది చెరిగిపోయిందనే చెప్పాలి. అయితే ఈ సినిమాలో చాలా నెగటివ్ అంశాలను దాచేసి సంజయ్ని మంచోడిలా చూపించే ప్రయత్నం చేశారని, అతడు వుమనైజర్ అని కొందరు విమర్శించారు. కానీ విమర్శలు పెద్దగా ఎఫెక్ట్ చూపించలేదు. ఇక రణబీర్ కపూర్ కెరీర్లో సంజు బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ గా నిలిచింది. చాలా కాలంగా సరైన హిట్టు లేక వెనకబడిపోయిన రణబీర్ ఈ సినిమాతో మళ్లీ ఫామ్లోకి వచ్చాడు. ఈ మూవీలో రణబీర్ నటన కూడా అద్భుతంగా ఉండటంతో ప్రముఖ బాలీవుడ్ నిర్మాతలు, దర్శకుల దృష్టి రణబీర్ మీద పడింది. అతడితో భారీ బడ్జెట్ చిత్రాలు తీసేందుకు ప్లాన్ చేయడం మొదలుపెట్టారు. అలా ఈ ఒక్క సినిమాతో అటు రణబీర్, ఇటు సంజయ్ దత్ లైఫ్ టర్న్ అయ్యాయి. ఇదండి మరి సంజయ్ దత్ లైఫ్ స్టోరీ. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.